ఇస్తా అని చెప్పారు. దాదాపు 5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. పైగా టెట్ కావచ్చు.
సుధీర్, మీరు చూడనట్టు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించినాం, నోటిఫికేషన్స్ ఇచ్చినాం, 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, మెగా డిఎస్సి ఇచ్చినాం, పబ్లిక్ listen to me boss, ఈ క్వశ్చన్లోనే లోపం ఉంది.
సార్, అవి గతంలో కేసీఆర్ ఇచ్చిన వాటికి మీరు నియామక పత్రాలు ఇచ్చారు.
Job calendar already we have announced. You go and see job calendar crystal clear గా Telangana public service commission chairman official గా జాబ్ క్యాలెండర్ ఇచ్చిండు, నేను ఇవ్వడం కాదు.
సార్, డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, వీటన్నిటికి కూడా అసలు డబ్బులే తీసుకోము అని చెప్పేసి మీరు చెప్పారు. కానీ ఇప్పుడు ఒక్కొక్క దానికి 1000 రూపాయల లెక్క ఫీజు తీసుకుంటారు.
యాక్చువల్ 2000 తీసుకుంటున్నాం, 1000 కాదు, 1200 రూపీస్ ప్రాసెసింగ్ ఫీజే కట్టాలి, మిగతాది ఆఫీస్ మేనేజ్మెంట్ కట్టాలి. సో ఒక్కసారి అప్లై చేస్తే అన్నిటికీ అప్లై చేస్తాం, ఏ దానికి ఆ దానికి ఇండివిజువల్గా తీసుకోము. మేము క్రిస్టల్ క్లియర్గా ప్రజలకు చెప్పి దీని అప్లికేషను ప్రాసెస్ వీటిని చెయ్యడానికి అవసరమైన ఖర్చులు మాత్రమే తీసుకుంటున్నాం, ప్రభుత్వం మిగిలించుకోవడానికి తీసుకోవడం లేదు. ప్రభుత్వం ఎవరిది వాళ్ళదే కదా. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక అటానమస్ బాడీ. అటానమస్ బాడీకి ప్రభుత్వం నుంచి అవసరమైనప్పుడు కొన్ని నిధులు విడుదల చేస్తాం, వాళ్ళంతటా వాళ్ళు నిర్వహించుకోవాలి, స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ అది. వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు ప్రభుత్వానికి రాస్తారు, మాకు ఇన్ని నిధులు కావాలి అని. అవి విడుదల చేయడమే ప్రభుత్వం యొక్క బాధ్యత.
రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో కూర్చొని.